యువత మేలుకో, డ్రగ్స్ వదులుకో సెంటర్ రామచంద్రపురం డ్రగ్స్ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రామచంద్రపురం పట్టణం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి స్థానిక రాజగోపాల్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని మాదక ద్రవ్యాలు వ్యతిరేక నినాదాలు చేస్తూ యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటనారాయణ ఆధ్వర్యంలో ఎస్ఐలు నాగేశ్వరరావు, లక్ష్మణ్లు, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొనగా మున్సిపల్ కమిషనర్ రాజు, ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది, పాఠశాల కళాశాల విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీ నిర్వహించారు. తొలుత గంజాయి విక్రయిత పట్టుకునేందుకు తన సిబ్బందితో కలిసి హైదరాబాద్ కు ప్రయాణిస్తూ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఆలమూరు ఎస్ఐ అశోక్, ఇతర పోలీస్ సిబ్బంది మృతికి మౌనం పాటించి పట్టణ వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు.
డ్రగ్స్ నివారణ దినోత్సవం. అందులో ప్రయత్నంగా ఏదైతే పోలీసు వ్యవస్థ డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమాన్ని నిర్వహించడం, ఎక్కడైనా డ్రగ్స్ ఉంటే దాన్ని ఉక్కుపాదం మోపడం కూడా చూస్తా ఉన్నాం. గత 5 ఏళ్లలో ఏర్లై పారుతా వచ్చింది ఈ డ్రగ్స్. మరి దాన్ని ఉక్కుపాదం మోపుతూ ఈ రోజు దురదృష్టకరం ఆలమూరు ఎస్ఐ గారు ఒక కానిస్టేబుల్ ఆ డ్రగ్స్ లో ఉన్న వాళ్ళని పట్టుకోవడానికి వెళ్తూ మరి దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది. మరి ఆయనకి మరి అలాంటి వ్యక్తుల్ని పట్టుకోవడానికి, సమాజాన్ని బాగు చేయడానికి వేసే మంచి అడుగులో మరి ఆయన చనిపోవడం జరిగింది. మరి ఆయనకి ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం, ఆయన ఆత్మ శాంతించాలి. చెన్నైలో ఎవరైనా తీసుకున్నారని తెలిస్తే వెంటనే ఇంటిమేట్ చేయడం మన అందరి బాధ్యత అని మాత్రం తెలుసుకోండి. అలాగే ఈరోజు మరి ప్రతిజ్ఞ చేద్దాం మన అందరం కూడా. మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతుందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయం గ్రహించాం. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్ట విరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా.